దీపావళి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లక్ష్మీ Kubera Puja ఎలా చేసుకోవాలి, దీపావళి యొక్క ఫుల్ వీడియో తెలుసుకుందాం. అందరికీ నమస్కారములు. మీరు చూస్తున్నది anandarao irakam vlogs. భక్తి, సంస్కృతి, ఆధ్యాత్మికత కలిపిన వేదిక. ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై సోమవారం నాడు దీపాల పండుగ అంటే దీపావళి వచ్చింది. ఈ పుణ్యదినం రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె వెంటనే మీ ఇంట్లో అడుగుపెట్టి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందట. అందుకే దీపావళి పండుగను ఐశ్వర్యం, శుభం, ఆనందం కలిగించే పండుగగా భావిస్తారు. దీపావళి ఐదు రోజుల అర్థం. దీపావళి పండుగను మనం ఐదు రోజుల పాటు జరుపుకుంటాము. ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంది. మొదటి రోజు ధన త్రయోదశి, రెండవ రోజు నరక చతుర్దశి, మూడవ రోజు దీపావళి, నాలుగవ రోజు బలిపాడ్యమి మరియు ఐదవ రోజు చివరి రోజు భంగిని హస్త భోజనం. పోతే ఫస్ట్ ధన ఈ ధన త్రయోదశి రోజు అక్టోబర్ పద్దెనిమిది శనివారం. ఈరోజు కుబేరుడు లక్ష్మీదేవిని పూజిస్తే అత్యంతకర శుభదినం. ఈరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు అమృత గడియలు ఏర్పడతాయి. ఈ సమయంలో మీ పూజా గదిలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి కుబేరుడు ఇద్దరు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఆ రోజు యమదీపం వెలిగించాలి. బియ్య పిండితో ఒక ప్రమిదను చేసి అందులో ఆవు నెయ్యి పోసి దక్షిణముఖంగా దీపం వెలిగించండి. దీనివల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయి, ఆయుష్ పెరుగుతుంది. ధనత్రయోదశి రోజు బంగారం లేదా వెండి వస్తువులు కొనడం అత్యంత శుభప్రదం. కొనలేని వారు పసుపు కొమ్ములు, గోమతి చక్రం, కళ్ళు ఉప్పు వంటి పవిత్ర వస్తువులు కొనవచ్చు. ఈ నరక చతుర్దశి అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం. ఈరోజు నరకాసురుడు మరణించిన రోజు. ఉదయాన్నే నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయాలి. తర్వాత కొత్త బట్టలు ధరించి పూజ చేయడం వల్ల పాపాలు దోషాలు పులుగు పోతాయి. ఈరోజు వెల్లుల్లి లేకుండా ఆహారం తీసుకోవాలి. ఇంటి ముందు వచ్చే పేదలకు సహాయం చేయడం వల్ల గొప్ప పుణ్యాన్ని వస్తుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఐశ్వర్యం ప్రసాదిస్తుంది.
అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి పండుగ. దీపావళి ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని అలంకరించి పూజించండి. పూజా గదిలో పదమూడు దీపాలు వెలిగిస్తే ఐశ్వర్యం వస్తుంది. పదమూడు దీపాలు వెలిగించలేని వారు కనీసం మూడు దీపాలు వెలిగించాలి. ఇంటి గుమ్మం ముందు ఒక ప్రత్యేక దీపం, గోధుమ పిండి గోధుమ దీపం వెలిగించాలి. ఒక పళ్ళెంలో గోధుమలు పోసి పైన మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో వెలిగించాలి. ఈ దీపం ఎంతసేపు వెలిగితే అంతకాలం ఐశ్వర్యం ఇంట్లో నిలుస్తుంది. రాత్రి పన్నెండు గంటలకు ఇంటిలో ఉప్పు నీటిలో శుభ్రం చేస్తే దరిద్రం పోతుంది. అప్పుడు లక్ష్మీదేవి గల్లు గల్లుమని మీ ఇంట్లో అడుగు పెడుతుందని ఒక నమ్మకం. బలిపాడ్యమి అక్టోబర్ ఇరవై ఒకటి. ఈరోజు మహాబలి చక్రవర్తి భూమి మీదకి వచ్చి భక్తుల్ని ఆశీర్వదిస్తాడు. సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగించండి, దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే ఈ రోజు చేసే దానం కోట్ల పుణ్యం వస్తుంది. భగిని హస్తభోజనం అక్టోబర్ ఇరవై ఒకటి. ఈరోజు సో సోదరులు సోదరీమణులు ప్రేమతో కలిసే రోజు. అన్నదమ్ములు అక్క చెల్లెలు ఒకరి ఇంట్లో వెళ్ళి భోజనం చేయడం ద్వారా కుటుంబ స్నేహం, ఆయుష్ పెరుగుతాయి. ఇలా దీపావళి ఐదు రోజుల పండుగలో ప్రతిరోజు ఒక శుభ సందేశం, ఒక ఆధ్యాత్మికత అర్థం ఉంటుంది. ఈ దీపాల కాంతి మీ జీవితాన్ని ఐశ్వర్యంతో, ఆనందంతో నింపాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కుటుంబ సభ్యులతో సబ్స్క్రైబ్ చేయండి. Anandarao vlogs, మీ భక్తి సంస్కృతి యొక్క స్నేహితుడిని. జై హింద్.